Hello అండి. ఈరోజు మనము ఉపనయనం, అదే అండి thread ceremony, దానినే ఒడుగు అని కూడా అంటారు కదా. ఈ ఫంక్షన్కి వచ్చే వాళ్ళకి తాంబూలం, రిటర్న్ గిఫ్ట్స్ ఏమిస్తే బాగుంటుంది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం. అంటే ఇదే ఇవ్వాలా అని అయితే ఏం లేదు. నాకైతే ఈ కాన్సెప్ట్ నచ్చింది, అందుకనే నేను మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ రిటర్న్ గిఫ్ట్స్లో ముఖ్యంగా మనకి జాకెట్ ముక్క ఒకటి ఇవ్వాలండి. అలాగే మనం ముందుగా చెప్పుకున్నట్టు ఈ తాంబూలం సెట్ ఒకటి పెట్టుకొని తమలపాకులు, అరటిపళ్ళు కానీ, ఇలా బత్తాయిలు కానీ, లేదంటే దానిమ్మలు కానీ, యాపిల్ కానీ, ఏదైతే అది ఇలాగా ఒక బ్యాగ్ లాంటిది తీసుకునేటప్పుడు ముందుగా మనము ఆ బ్యాగ్లో సర్దేస్తాం కాబట్టి అరటిపళ్ళు అయితే పాడైపోతాయి. అందుకనే నేను ఇవి చూపెడుతున్నాను, అంతే. ఇవే ఇవ్వాలని అయితే ఏం లేదు. మీరు ఆ బ్యాగ్స్ అన్నీ సర్దేసుకొని ఇచ్చేటప్పుడైనా అరటిపళ్ళు పక్క నుంచి ఆకుల్లో పెట్టి కూడా ఇవ్వచ్చు. సో మీరేమీ వరీ కూడా అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి ఎలా ఇవ్వాలి, అవైతే మనకి బాగుంటాయి కదా, అరటిపళ్ళే ఇవ్వడం మంచిది కదా అనేది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు కూడా ముందుగా బ్యాగ్ సర్దేసుకొని తర్వాత వెళ్ళేటప్పుడు అలా చేతిలో అరటిపళ్ళు పెట్టి ఈ తాంబూలం మొత్తం పెట్టేస్తే మనకి అది కూడా మనకి ఇచ్చినట్టే అవుతుందన్నమాట. సో ముఖ్యంగా ఇవి ఉండాలి. తర్వాత పుస్తకం ఉండాలి. పుస్తకం తర్వాత ఇవన్నీ పెట్టడానికి ఖచ్చితంగా బ్యాగ్ ఉండాలి. బ్యాగ్ కాకపోయినా మీరు కవర్ అయినా చేసుకోవచ్చు. బ్యాగ్ అయితే ఏంటంటే అది కూడా వాళ్ళు వాడుకునేటప్పుడు మనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఓకే, ఫలానా ఫంక్షన్కి వెళ్ళాము, ఈ బ్యాగ్ వచ్చింది. చాలామంది పేర్లు రాయించుకుంటూ ఉంటారండి, అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే పేరు రాయించుకోవడం రాయించుకోకపోవడం మీ మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే బ్యాగ్ ఉండాలండి రిటర్న్ గిఫ్ట్స్లో. దాంతోపాటు జాకెట్ ముక్క, తాంబూలము, పళ్ళు, ఇలా మీరు ఇంకా పెట్టాలనుకుంటే ఇట్లాంటివి. ఎందుకంటే ఇది ఉపనయనం కాబట్టి ఇలాంటిది ఏదో వాసన కోసం అనమాట. లేదంటే కర్పూరం పుల్లలు దొరుకుతాయి, అవి ఇచ్చినా కూడా బాగుంటాయండి సాంప్రదాయబద్ధంగా. ఇలాంటివన్నీ ఎందుకు, అలా అయితే పెళ్ళిలో వాటిల్లో మనం చూస్తూ ఉంటాం కదండి కర్పూరం పుల్లలు, అలాంటివి ఇచ్చినా కూడా బాగుంటుంది. తర్వాత ఖచ్చితంగా పుస్తకం అయితే ఇవ్వాలండి రిటర్న్ గిఫ్ట్స్లో. రీసెంట్గా మేము ఒక ఉపనయనం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసామన్నమాట. సో అప్పుడు మాకు రిటర్న్ గిఫ్ట్స్గా అసలు ఏమి ఇచ్చారు అనే దాని గురించి ఈరోజు నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను. సో దీని వైజ్గా ఇన్ కేస్ ఫ్యూచర్లో మీరు చేయాలనుకునేటప్పుడు ఏది రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలి అనే ఆలోచన వచ్చేటప్పుడు ఇది మీకు యూజ్ అవుతుంది అని చెప్పి ఒక చిన్న ఉద్దేశంతోనే నేను మీకు షేర్ చేస్తున్నాను. యూజువల్గా ఉపనయనం అనగానే లైక్ పెళ్లి కొడుకుని చేసినట్టుగానే పెళ్లి తంతు అదంతా ఉంటుందండి. సో కొంతమంది మార్నింగ్ పెళ్లి కొడుకుని చేసి ఉపనయనం ప్రోగ్రామ్ అంతా ఆఫ్టర్నూన్ కల్లా కంప్లీట్ చేసేస్తారు. బట్ ఇక్కడ పెళ్లి కొడుకుని సపరేట్ డే చేశారు అండ్ నెక్స్ట్ డే ఉపనయనం చేశారనమాట వీళ్ళకి. సో అందుకని మాకు రెండు గిఫ్ట్స్ అనమాట. సో ఒకటి ఏంటి అంటే పెళ్లి కొడుకుని చేసినప్పుడు, సో పెళ్లి కొడుకుని చేసినప్పుడు యూజువల్గా పసుపు దంచడం, నలుగు పెట్టడం, తర్వాత పారాణి పెట్టడం, మెహందీ ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి సో దానికి సంబంధించిన విధంగానే మనకి ప- తాంబూలం అనేది సిద్ధం చేస్తారనమాట. యూజువల్గా తాంబూలంలో శనగలు, నానబెట్టిన శనగలండి మెయిన్ ఉండాలి. తర్వాత ఇట్లాగా ఆమ్, ఇలా మీరు నా లాస్ట్ వీడియో చూసినట్టయితే ఆహ్, పసుపు కొమ్ము, ఆకు వక్క వక్కలు అండ్ చిల్లర పైసా, నల్లపూసలు అండ్ పసుపు తాడు కూడా పెట్టారనమాట. సో అది ఎక్కడో మిస్ అయింది, అందుకనే నేను మీకు చూపెట్టలేకపోతున్నాను. సో అందుకనే ఆహ్, రెండు ఎందుకు, ఆహ్, ఇది ఒక ఇది పెళ్లి కొడుకుని చేసినప్పుడు అండ్ ఇది వచ్చి ఉపనయనం అప్పుడు ఇచ్చారనమాట. సో బేసిక్గా ఉపనయనానికి ఎవరైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకునేటప్పుడు తాంబూలంతో పాటు ఒక పుస్తకం అనేది ఖచ్చితంగా ఇస్తారు. సో ఆ పుస్తకం ఏది అనేది మన చాయిస్ అండి. యూజువల్గా మన పెద్ద పెద్ద పుస్తకాలు ఇస్తారు, అలాగే చిన్న చిన్న పుస్తకాలు కూడా ఇస్తారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి నచ్చిన పుస్తకాలు వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. బేసిక్గా రిటర్న్ గిఫ్ట్స్లో ఉపనయనం సందర్భంగా పుస్తకాలు ఇవ్వడం అనేది ఆహ్, ఎప్పటి నుంచో వస్తుందన్నమాట. తాంబూలంతో పాటు ఒక పుస్తకం, ఏదో ఒక పుస్తకం ఇవ్వడం ఆచారం. ఇవ్వకపోయినా కూడా ఏమీ పర్వాలేదు. కాకపోతే ఇప్పుడు రీసెంట్గా ఏంటి అంటే ఇట్లాంటి బొమ్మలు ఉన్నాయి చూసారా, ఇవి ఇస్తున్నారనమాట. సో ఇవైతే చాలా బాగుంది, అందుకనే మీకు ఒకసారి చూపెడదామని, మీకు కూడా ఎప్పుడైనా లైక్ యూజ్ అవుతుంది కదా అని ఉద్దేశంతో చూపెడుతున్నాను అంతే. బట్ ఏంటి అంటే మనం ఇట్లాంటి బొమ్మలు రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వాలనుకునేటప్పుడు ప్రీవియస్గా మనం ఆర్డర్ ప్లేస్ చేయాలన్నమాట. ఆర్డర్ ప్లేస్ చేయకపోతే, ఎందుకంటే ఇది రెగ్యులర్గా అందరింట్లో ఉండే బొమ్మలు కాదు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ మనకి దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఒకటి రెండు అయితే దొరికే ఛాన్సెస్ ఉంటాయి, కానీ మనం ఇవ్వాలనుకుంటే మినిమం ఒక ట్వంటీ టు ఫిఫ్టీ ఇస్తాం కాబట్టి అన్నీ ఆహ్, బొమ్మలు అనేవి వాళ్ళ దగ్గర ఉండే ఛాన్సెస్ ఉండవు. సో ఇవ్వాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని నేను ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తున్నాను. బేసిక్గా ఏంటి అంటే ఆహ్, తాంబూలం ఇస్తారు. అంటే తాంబూలం అంటే యూజువల్గా అరటిపళ్ళు, ఆకు చెక్క అవన్నీ ఉంటాయి కదండి. ఇట్లా బ్యాగ్లో మనం రిటర్న్ గిఫ్ట్స్లా ప్రిపేర్ చేయాలనుకునేటప్పుడు మాత్రం అరటిపళ్ళని స్కిప్ చేయండి. దాన్ని రీ రీప్లేస్ చేస్తూ ఇంకేదైనా ఫ్రూట్ని పెట్టండి. లేదు అంటే ఫ్రూట్స్ని బ్యాగ్లో వేయొద్దు, డైరెక్ట్గా చేతికి ఇచ్చేసేయండి. అరటిపళ్ళు పెట్టాలనుకుంటే మాత్రం వాళ్ళకి చేతికి తాంబూలం ఇచ్చి ఈ బ్యాగ్ కూడా ఇచ్చేసేయండి. బ్యాగ్లో వేశారు అంటే ఆ వేసిన సామాన్లతో పాటు అన్నీ కూడా అరటిపళ్ళుతో పాటు ఆ సామాన్లు కూడా కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఇదొక టిప్ అనమాట. లైక్ నా ప్రీవియస్ వీడియో తాంబూలం వీడియోలో నేను చెప్పిన విధంగానే ఇదే ఇవ్వాలి అని రూల్ లేదు, అండ్ ఇది ఇవ్వకపోతే అవ్వదు అని కూడా ఉండదండి. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఇస్తూ ఉంటారు. పెళ్లి కొడుకుని చేయడం అనేది ఒక మంచి సాంప్రదాయం కాబట్టి, అండ్ పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ప- పసుపు దంచడము, పారాణి పెట్టడం ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి వచ్చిన ఆహ్, బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా అవన్నీ ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది ఇట్లాగా అన్నీ ఇస్తారనమాట. ఇక్కడ నాకు ఆహ్, ఇదిగోండి తాంబూలం సెట్టు అండ్ ఆకులు పాడైపోయాయి, అందుకనే నేను మీకు చూపెట్టట్లేదు. అండ్ పసుపు కుంకుమ అండ్ మనం సున్నిపిండి, తర్వాత వచ్చి జాకెట్ ముక్క, దువ్వెన.
కాటుక అండ్ పారాణి, మెహందీ. సో దీంతో పాటు ఫ్రూట్స్ అండ్ ఈ బాక్స్ కూడా. అండ్ ఇప్పుడు నెక్స్ట్ కవర్ విషయానికి వస్తే మనము ఇట్లా క్లాత్ బ్యాగ్స్ వాడుకోవచ్చు, ఇట్లాగా ప్లాస్టిక్ కవర్స్ వాడుకోవచ్చు. చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి కదండి. లేదు అంటే బ్యాగ్ కూడా యూజ్ ఈ విధంగా ఉండాలి అనుకుంటే ఇట్లాంటి బ్యాగ్స్ చాలా మంచి డిజైన్స్లో వస్తున్నాయి కదా. సో అట్లాంటి బ్యాగ్ అయినా రిటర్న్ గిఫ్ట్స్ అనేది లైక్ తాంబూలంతో పాటు బ్యాగ్ కూడా రిటర్న్ గిఫ్టే అది. ఎందుకంటే బ్యాగ్ కూడా వాళ్ళు యూజ్ చేస్తారు. ఇప్పుడు ఈ తాంబూలంలో జాకెట్ ముక్క, తాంబూలం సెట్టు, పసుపు కుంకుమ, అలాగే అత్తరు, ఈ బ్రాహ్మణుడు పెళ్లి కొడుకు, అలాగే పుస్తకాలు, పళ్ళు. సో ఇదండి ఓవరాల్గా. మనం ఇందులో ఇదే ఇవ్వాలి ఇదే ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది ఇవ్వకపోతే అవదాల ఏం లేదు. ఎవరి ఎవరి అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళు ఇవ్వచ్చు. అలాగే ఏమీ ఇవ్వకపోయినా తాంబూలం, అరటిపళ్ళు, ఆకు వక్క పెట్టి ఒక చిల్లర పైసా పెట్టించినా కూడా అది తాంబూలంతోనే సమానం అండి. ఈ వీడియో నేను ఎందుకు చేశాను అంటే, అయితే రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలి, ఏ ఫంక్షన్కి ఏమి ఇవ్వాలి అనేది చాలామందికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఒక సమయానికి అది తట్టకపోవచ్చు. అట్లాంటప్పుడు ఇలాంటి వీడియోస్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఇంకేమైనా చేయాలనుకునేటప్పుడు ఓకే ఈ వీడియోలో నేను ఇది చూసాను కదా, ఇది యూజ్ అవుతుంది కదా, ఇట్లా చేస్తే బాగుంది కదా అని అనుకుంటారని మాత్రమే నేను ఇట్లాంటి వీడియోస్ చేస్తున్నానండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Because మీరు ఇచ్చే రెస్పాండ్ కమెంట్ అండ్ లైక్ త్రూనే నాకు తెలుస్తుందండి అది మీకు నచ్చింది లేనిది అనేది. సో దాన్ని బేస్ చేసుకొని నేను నెక్స్ట్ ఇట్లాంటి వీడియోస్ చేయాలో లేదా అని చెప్పి నేను కూడా ఆలోచించుకోవడానికి బాగుంటుంది అండ్ నాకు ఒక ఎంకరేజ్మెంట్గా కింద ఉంటుంది. అండ్ నాకు ఇప్పటికీ thousand and sixty one subscribers వచ్చారండి. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. And thank you so much for your support. And ఇట్లాగే మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది జస్ట్ తాంబూలంలో ఏమొచ్చాయి అని చూపెట్టడానికి లైక్ అన్బాక్సింగ్ అనుకోండి. సో అట్లాంటి వీడియో మీకు ఒక ఐడియా వస్తుందని మాత్రమే నేను ఈ వీడియో చేశాను అంతే. ఇదే చేయాలి, ఇది చేయకూడదు అట్లాంటివి ఏమీ నేను చెప్పట్లేదండి వీడియోలో. హోప్ మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.